సినిమా తీయాలంటే రెండేళ్లు పట్టొచ్చు, రెండు మూడు నెలల్లో కూడా మూవీ తీయొచ్చు. కానీ పిక్చర్ సక్సెస్ ఫెయిల్యూర్ని డిసైడ్ చేసేది ఆ రెండు రోజులే. రిలీజ్ కంటే ముందే రివ్యూస్ మూవీ సక్సెస్ ఫ్లాప్ని డిసైడ్ చేస్తున్నాయి. అందుకే రివ్యూస్ విషయంలో టాలీవుడ్ ఓ డెసిషన్కి రాబోతుందట. మూవీ రిలీజ్ అయిన నలభై ఎనిమిది గంటల తర్వాత రివ్యూ ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నారట. ఇదెంతవరకు సాధ్యం? రివ్యూస్ రాసేవారిని టాలీవుడ్ ఎలా కంట్రోల్ చేయగలదు?
రివ్యూ వినడానికి ఇది చిన్న పదమే, కానీ ఓ సినిమా సక్సెస్ ఫెయిల్యూర్ను డిసైడ్ చేసేది రివ్యూనే. కొన్ని సినిమాలపై అయితే రిలీజ్ కంటే ముందు రివ్యూస్ చక్కర్లు కొడుతూ ఉంటాయి. దీంతో దెబ్బకు అట్టర్ ఫ్లాపులుగా నిలుస్తున్నాయట కొన్ని మూవీస్. అందుకే ఆ నలభై ఎనిమిది గంటలు చాలా కీలకమని భావిస్తున్నారట టాలీవుడ్ ప్రొడ్యూసర్లు. సినిమా రిలీజ్ అయిన టూ డేస్ వరకు ఎలాంటి రివ్యూస్ బయటకి రాకపోతే సినిమా బతుకుతుందని, మూవీ నిర్మాణ ఖర్చులైనా వస్తే ప్రొడ్యూసర్ సేఫ్గా ఉంటారని లెక్కలు వేసుకుంటున్నారట. రివ్యూస్ బ్యాన్ చేసే దిశగా చర్చలు జోరుగా జరుగుతున్నాయని టాక్. ఇదే టైంలో ఓజీ సక్సెస్ మీట్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ చర్చనీయాంశంగా మారాయి. సినిమాలు చూడకుండా ఇష్టం వచ్చినట్లు రివ్యూలు రాయొద్దంటూ పవన్ చేసిన వ్యాఖ్యలు టాలీవుడ్కు బూస్టప్ ఇచ్చాయట. ఒక ప్రముఖ ప్రొడ్యూసర్ పవన్ గారు మా వాయిస్ అయిపోయారంటూ ఆకాశానికెత్తారు. ఇటీవల కొన్ని సినిమాలపై నెగటివ్ రివ్యూస్తో ప్రొడ్యూసర్స్ కోట్లు నష్టపోయిన సందర్భాలు ఉన్నాయట. పవన్ చెప్పింది వంద శాతం కరెక్ట్. రివ్యూవర్స్, యూట్యూబర్స్ కొందరు ట్రెండింగ్ కోసం నెగటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారని, ఇక ఇలా జరగకూడదంటూ ప్రొడ్యూసర్స్ గిల్డ్లో చర్చలు మొదలయ్యాయట. ఈ రివ్యూస్ కు బ్రేక్ వేసేలా త్వరలో ఒక స్పెషల్ కమిటీ ఏర్పాటు చేయబోతున్నారట. సినిమా రిలీజ్ అయిన నలభై ఎనిమిది గంటల తర్వాత మాత్రమే రివ్యూస్ అనుమతించాలి. ప్రీ రివ్యూస్ లీక్స్ పై స్ట్రిక్ట్ లీగల్ యాక్షన్ తీసుకోవాలి. యూట్యూబ్ ఛానల్స్, మీడియా హౌజెస్తో ఒప్పందాలు చేసుకోవాలనే విషయాలపై డిస్కషన్స్ నడుస్తున్నాయట. ప్రీ రివ్యూస్ రాయకుండా చర్యలు తీసుకోవాలని, లేకపోతే టాలీవుడ్ సినిమాలు మరింత నష్టపోతాయని అంటున్నారట. నిర్మాతల ప్రపోజల్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదు, కానీ రివ్యూస్ కంట్రోల్ చేయడం సాధ్యమేనా అన్న చర్చ అయితే జరుగుతోంది.